సుధామని ఆయనది 4 ఎకరాలు 24 గుంటలు బయట రోడ్ అవతల ఉన్నది. అనేది 182/E, అది ఫోర్జరీ డాక్యుమెంట్. దాన్ని గవర్నమెంట్ మిలిటరీ తీసేసుకుంది. తీసేసుకున్నట్టుగా నా తన లెటర్ ఉన్నది ఇప్పుడు ఇచ్చిన పొద్దున ఏసీపీ గారికి. నీ 4 ఎకరాలు 24 గుంటలు ఏదైతే నీకుందో సేల్డీడు, అది జీపీఏ, అది గవర్నమెంట్ మిలిటరీలో తీసేసుకుర్రు. ఆల్రెడీ అలా రికార్డులో కూడా సుధామన భూమి 4 ఎకరాల 24 గుంటలు గవర్నమెంట్ తీసేసుకున్నది అని రికార్డులో ఉంది, మిలిటరీలో ఉంది, కలెక్టర్ తానుంది. ఆయన తన భూమి అయిపోయింది. దానికి తర్వాత 9 మందికి ఈ లక్ష్మణ్ ఉన్నాడు, మా బేతి సుభాష్ ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి ఆయనకు సుధామనికి రూపాయి ఇవ్వకుండా 4000 గజాలు, 3900 చిల్లర గజాలు నా బౌండరీ వేసి, నా సైడ్కి వేసి, నా భూమి మీద రోడ్ అప్రోచ్ రోడ్ నాది చూపించి 4000 గజాలు, 3900 గజాలు రిజిస్టర్ చేసిండ్రు. ఎవరు చేసిండ్రు? సుధామణి. ఈ 9 మందికి చేసిండ్రు. ఈ 9 మంది ఏం చేసిండ్రు? ఆ సుధామణికి ఏం పైసలు ఇవ్వలేదు 9 మంది. రేపు ఎంక్వైరీలో కూడా వెళ్తుంది. సుధామణి వచ్చిండు, నేను వాళ్ళకి 9 మందికి ఇచ్చిన, మల్లారెడ్డిది ఉన్నది, నేను లేచి చేసిన, మీరు ఏదైనా వసూలు చేసుకోమంటే నా తనకి 5-6 సార్లు వచ్చారు. ఇలా భూమే లేదు బాబు, నాది నాకు ఉంది, నేను కొన్న డాక్యుమెంట్ అని వాళ్ళకి చూపించిన. అప్పటి సంది నడుస్తూనే ఉంది. 15 చేసిర్రు వాళ్ళకి డాక్యుమెంట్ 9 మందికి. ఆ డాక్యుమెంట్ తీసుకొని వచ్చి ఆ 9 మంది ఏం చేసిర్రు, తల వాళ్ళకి అమ్ముకుర్రు. అందరు కలిసి ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి అమ్మినట్టుగా నాకు తెలిసింది. ఆయన ఇప్పుడు మొన్న ఆయన గణేష్ ఆయన ఒక పెద్ద మనిషి తాను 5 కోట్లు ఏమో తెచ్చుకున్నాడు దాని మీద. అది ఫోర్జరీ డాక్యుమెంట్. ఆల్రెడీ ఆయనకున్న పట్టా ల్యాండ్ ఏదైతే పట్టగా పూర్తిగా ఇప్పుడు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది కదా.
మీరు ఎట్లా చెప్తున్నారు malla Reddy?
సార్, మీరు అధికారంలో ఉన్నప్పుడు కబ్జా పెట్టారు.
ఇప్పుడు జరసేపు ఒక్క నిమిషం ఆగా, నేను పూర్తిగా చెప్పినాక అడగరాదు క్వశ్చన్స్.
చెప్పండి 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 చెప్పండి.
దానికోసం నీకు డీటెయిల్గా చెప్పాలి కదా. రేపు ఇప్పుడు నేను ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్, నేను ఒక ఎమ్మెల్యేను, నా భూమి కబ్జా అయింది, నేను రెస్పాన్సిబిలిటీ పర్సన్, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో సహా చెప్తున్నా.
ఇటు చూడండి, ఇటు కెమెరా చూడండి.
వాళ్ళకి ఇచ్చిన రేపు సీఎం తానికి కూడా పోతున్నా, రెవెన్యూ మినిస్టర్ తానికి పోతున్నా, కలెక్టర్ తానికి పోతున్నా. నేను దీన్ని ఎట్లా వదిలిపెడతా నేను? కాబట్టి నా తన డాక్యుమెంట్స్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నా సర్వే రిపోర్టు నా తాన ఒక 5-10 గజాలు కూడా ఎక్కువ లేదు అట్లా నా డాక్యుమెంట్లో. వాళ్ళు 4000 గజాలు ఫోర్జరీ చేసి.